కేశినేని నానిపై టీడీపీ నేత బుద్దా వెంకన్న తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దమ్ము ధైర్యం ఉంటే తనపై పోటీ చేయాలని బుద్దా వెంకన్న సవాల్ విసిరారు. 30,000 మెజారిటీకి ఒక్క ఓటు తక్కువైనా రాజీనామా చేస్తానన్నారు. చంద్రబాబును విమర్శిస్తే కేశినేని నానిని ఆంధ్ర బార్డర్ వరకు తరిమేస్తామని హెచ్చరించారు.
నువ్వెంతరా నాకు బచ్చావే నువ్వు? తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకు, ఆ జెండా పట్టుకున్నంత వరకే నువ్వేం మాట్లాడినా నిన్ను ఊరికి వదిలేసా. నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏంటి, నీ మీద పోటీ చేయడం ఏంటి? చంద్రబాబు గారి మీద పోటీ చేస్తే 3 లక్షల మెజార్టీతో గెలుతావా? నీకు దమ్ము ధైర్యం అంటే నువ్వు కానీ నీ కూతురు కానీ, అంటే అబ్బా కొడుకులు అంటున్నావు కదా మా బాస్ని, మా బాస్ చిన్న బాస్ని, నువ్వు కానీ నీ కూతురు కానీ పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేస్తా, వైసీపీ తరఫున మీరు పోటీ చేయండి. 30,000కి ఒక్క ఓటు తగ్గినా సరే రాజీనామా చేస్తా. నువ్వు 3 లక్షల మెజార్టీతో గెలుస్తావా? 3 లక్షల మెజార్టీతో ఓడిపోతున్నావు నువ్వు. పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తున్నావు నువ్వు. చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడి నుంచి నువ్వు తరిమి కొడతావా? తట్టా పట్టా చదువుకొని వెళ్ళాలా? నీకు చెప్పే కదా, నీ ఇంటికి వచ్చి నీ బట్టల మూట నీ నెత్తి మీద పెట్టి అక్కడి నుంచి ఊరి గాడి మీద ఎక్కించి జగ్గయ్యపేట అవతల ఆంధ్ర బార్డర్లో వదిలి పంపిస్తాను నేను. ఏంటనుకున్నావు? పిచ్చి పిచ్చి వేషాలేకు.